TV11 ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు మీరు కేవలం ప్రైవేట్ కాలేజీల లెక్చరర్లు, కార్పొరేట్ కాలేజీ లెక్చరర్లు మాత్రమే కాలేజీలో అడ్మిషన్ల కోసం ఊర్లు తిరగడం చూసి ఉంటారు. వాళ్ళు మాత్రమే తమ కాలేజ్ ప్రమోషన్స్ కోసం, అడ్మిషన్ల కోసం విద్యార్థుల దగ్గరికి వెళ్ళడం కానీ, కాల్స్ చేయడం కానీ, పేరెంట్స్ని కలవడం కానీ చేసి మా కాలేజీలో విద్య బాగుంటుంది, మా కాలేజీలకు రండి, మీ పిల్లల్ని మా కాలేజీలో చేర్పించండి, వాళ్ళ భవిష్యత్తును మాకు వదిలేయండి అని చెప్పుంటారు. కానీ ఫస్ట్ టైం ఒక ప్రభుత్వ కాలేజీ అసిస్టెంట్ ప్రొఫెసర్ అయినటువంటి ఒక వ్యక్తి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఊర్లు తిరుగుతూ గవర్నమెంట్ కాలేజీలో చేరండి అని చెప్పి కాలేజీకి ప్రమోషన్ చేస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తును మేము తీర్చిదిద్దుతాం, ప్రభుత్వ కాలేజీల మీద ఉన్న అపోహలను తొలగిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు తాము భరోసాగా ఉన్నామని చెప్తున్నారు. ఆయనే ఎస్ రవీందర్ రెడ్డి, shadnagar ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు. అసలు ఆయన ఈ క్యాంపెయిన్ ఎందుకు మొదలుపెట్టారు, shadnagar డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి మౌలిక వసతులు ఎలాంటివి, NAAC B+ grade ఎలా వచ్చిందో ఇవాళ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఆయన కలుద్దాం రండి. ఎస్, ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రవీందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. హాయ్ సార్, ముందుగా మీకు అభినందనలు విద్యార్థులందరినీ ప్రభుత్వ కాలేజీ వైపు మళ్ళిస్తున్నందుకు. ఎందుకు మీకు ఈసారి, అంటే ఇంతకుముందు ఎప్పుడైనా చేశారు, ఈసారి మొదలుపెట్టారు క్యాంపెయిన్?
లాస్ట్ టైం కూడా మేము చేశాము. కాకపోతే 2009లో స్టార్ట్ అయింది కళాశాల. అప్పుడు స్టాఫ్ లేకపోవడం వలన, మనకు రూమ్స్ లేకపోవడం వలన ఈ కళాశాల మీద దృష్టి చాలా మందికి లేదు. ఈ మధ్యనే మేము ఈ కళాశాలను పూర్తి స్థాయిలో మేము అందుబాటులో తెచ్చాము. అంటే రూమ్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ ఇవన్నీ తెచ్చాము. ఈ సౌకర్యాలు ఉన్నాయన్న విషయం పిల్లలకి తెలుసు లేదన్న ఫీలింగ్ నాకు ఉందన్నమాట. దానికోసం నేను ప్రభుత్వ కళాశాలకి వెళ్ళి పిల్లల్ని కలిసి అక్కడ ప్రిన్సిపల్ లెక్చరర్స్ మోటివేట్ చేసి మా కళాశాల గురించి నేను ఈ మధ్యన చెప్పడం జరిగింది. ఎందుకోసం అంటే డిగ్రీ స్థాయి లోపల పిల్లలు గవర్నమెంట్ చదివితే వాళ్ళు అత్యంత నైపుణ్యాలు నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగిందనమాట ఈ సంవత్సరం.
అయితే బేసిక్గా గవర్నమెంట్ కాలేజీలో స్టాఫ్ అంతా పట్టించుకోరు, చదువు అంతా బాగోదు అని చెప్పి అందరూ ప్రైవేట్ కాలేజీలు, కార్పొరేట్ కాలేజీ వైపు వెళ్తుంటారు. మరి ఎందుకు గవర్నమెంట్ కాలేజీలో చేరాలంటే మీరేం చెప్తారు?
గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాల లోపల ఎందుకంటే ఒకప్పుడు ఉండే వ్యవస్థ స్టాఫ్ లేకపోవడము, పిల్లలు సరిగ్గా రాకపోవడము, ర్యాగింగ్ అని ఇవన్నీ కొట్లాట ఉండే అనమాట. కానీ ఇప్పుడు మారినటువంటి నేపథ్యం లోపల పిల్లలందరూ నైపుణ్యాలు అంటే ఒక సామాజిక స్పృహతో ఉన్నారు. ప్లస్ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే లెక్చరర్ లేకపోతే, గవర్నమెంట్ లెక్చరర్ లేకపోతే గెస్ట్ ఫ్యాకల్టీ ఇస్తున్నారు. వాళ్ళు సరిపోకపోతే మనకు కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారనమాట. అందరితోనే నడపమని గవర్నమెంట్ వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారు అనమాట. అలాంటి నేపథ్యం లోపల ప్రభుత్వ కళాశాల లోపల అత్యంత నాణ్యంగా ఎవ్రీడే ఏ టైంలో ఎప్పుడు ఏ సిలబస్ చెప్పాలనో, ఏ మంత్లో ఏ సిలబస్ చెప్పాలనో అది సంపూర్ణంగా మేము పూర్తి చేస్తాం అనమాట. అట్ the same time మాకు లైవ్ క్లాస్ చెప్పడానికి టీవీలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ కంప్యూటర్ బోధన మనం చేయొచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే కేవలం మేము ఇది ఒకటే కాదు, బియాండ్ సిలబస్ కూడా మేము చాలా రకాలుగా కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ కొన్ని రకాల సామాజిక యాక్టివిటీస్ మేము పాల్గొనేటట్టు పిల్లల్ని ప్రోత్సహిస్తాం. అప్పుడు ఈ మనం అనుకున్నట్టు ప్రైవేట్లో చదువుకుంటే ఆత్మహత్యలు కానీ, పిల్లల వీక్ మైండ్ కానీ ఇవన్నీ కూడా తొలగించబడి స్ట్రాంగ్ మైండ్తో బయటికి వెళ్తారు. కాబట్టి గవర్నమెంట్ చదవమని చెప్పడం నా ఉద్దేశం మెయిన్గా.
అయితే ఇన్ని రోజులు అంటే ఇప్పుడు ఈ క్యాంపస్ అయింది కానీ ఇన్ని రోజులు జూనియర్ కాలేజీలోనే ఉండే మన డిగ్రీ కాలేజ్. ఇప్పుడు డిగ్రీ కాలేజ్ కంటే సపరేట్ ఒక పెద్ద క్యాంపస్ వచ్చింది, అందులో సౌకర్యాలు కూడా కల్పించారంటారు. ఇప్పుడు నాక్ కూడా బేసిక్గా ఫస్ట్ బి గ్రేడే ఇస్తుంది, కానీ మన కాలేజ్కు అంటే ఇప్పుడు shadnagar లో ఉన్న డిగ్రీ కాలేజ్కి B+ grade వచ్చింది. ఆ B+ grade ఎందుకు వచ్చింది అంటారు?
నిజంగా మేము చాలా లక్కీ పర్సన్ అనుకోవాలి. లక్కీ అంటే మా కృషి కూడా ఇక్కడ ఉంది. నాక్ అనేటువంటిది టీము వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్న సౌకర్యాలు, టీచింగ్ ఫెసిలిటీస్, రూమ్లో సౌకర్యాలు, ఈ పిల్లల యాక్టివిటీస్, ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్ ఇవన్నీ చూసి వాళ్ళు ఒక గ్రేడ్ ఇచ్చిపోతారు మనకు. అయితే రంగారెడ్డి జిల్లా లోపల మొట్టమొదటిసారిగా బి ప్లేస్ వచ్చినటువంటి కళాశాల కేవలం shadnagar ప్రభుత్వ డిగ్రీ కళాశాల మాత్రమే. అది నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకోసం అంటే మా గ్రౌండ్ కావచ్చు, మా ఈ లాన్ కావచ్చు, మా కొత్త కొత్త రూమ్స్ కావచ్చు, ప్రొజెక్టర్లు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్ మా దగ్గర ఉందన్నమాట. లైవ్ టీవీ సెషన్స్ కూడా మా దగ్గర నడుస్తాయి. ఎట్ the same time మా దగ్గర ఎన్ఎస్ఎస్ యాక్టివిటీ ద్వారా తెలంగాణ స్టేట్లోనే చాలా కార్యక్రమాలు మేము చేసాం అనమాట. ఉదాహరణకు ఎలక్షన్లో మా ఎన్ఎస్ఎస్ పిల్లలు పాల్గొంటారు. ప్లస్ 31st night అప్పుడు ఈ ట్రాఫిక్ వాళ్ళకు మా పిల్లలు ఎన్ఎస్ఎస్ పిల్లలు హెల్ప్ చేస్తారు. గవర్నమెంట్ కార్యాలయాల్లో మా ఎన్ఎస్ఎస్ పిల్లలు యాక్టివిటీస్ పాల్గొని క్లీన్ అండ్ గ్రీన్ చేస్తారనమాట. ఇలా అన్ని యాక్టివిటీస్ చూసి ఆ నాక్ టీం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు మీ సౌకర్యాలు చాలా నచ్చాయని చెప్పి, అంటే దాని ప్రకారమే నామ్స్ ప్రకారమే మాకు బి ప్లస్ ఇచ్చిపోయారు. బి ప్లస్ అనేటువంటిది రావడం మాకు నిజంగా ఆనందం. లేకపోతే ఆ ప్లస్ కోసం ఇంకోసారి మేము 5 ఏళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుండే. ఇది కూడా పిల్లలకి తెలవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఒకవేళ ఇంకా భవిష్యత్తులో ఇంకా కష్టపడితే స్ట్రెంత్ ఇంకా ఇంక్రీజ్ అయితే మనం అటానమస్ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఈ బి ప్లస్తోనే. కాబట్టి బి ప్లస్ రావడం అనేటువంటిది కళాశాలలో మంచి గుర్తింపు అనమాట ఒక అన్ని కళాశాలల లోపల.
ఓకే, మరి ఇప్పుడు పిల్లల్ని మీరైతే వెళ్ళి మోటివేట్ చేసి ప్రభుత్వ డిగ్రీ కళాశాల వైపు మళ్ళిస్తున్నారు. మరి దానికి తగ్గ స్టాఫ్ కానీ విద్యా ప్రమాణాలు కానీ మరి ఎట్లున్నాయి? ఉన్నారా స్టాఫ్ సరిపోను ఉన్నారా?
మనకు సంపూర్ణమైన స్టాఫ్ మనకు ఉంది. 9 మంది గవర్నమెంట్ లెక్చరర్స్ ఉన్నారు ఇక్కడ. ఆ తర్వాత కాంట్రాక్ట్ వాళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. గెస్ట్ ఫ్యాకల్టీ నిన్నే నోటిఫికేషన్ మేము ఇచ్చామన్నమాట. స్ట్రెంత్ని బట్టి మేము అడిగితే ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. రేపు ఫస్ట్ నుంచి గెస్ట్ ఫ్యాకల్టీ కూడా సంపూర్ణంగా వస్తున్నారు. కాకపోతే ఇప్పుడు పిల్లలు వచ్చేసరికల్లా మేమంతా రెడీగా ఉంటాం. ఇప్పటికే కాలేజ్ స్టార్ట్ అయ్యి 19 నుంచి స్టార్ట్ అయిందనమాట. పిల్లలు వస్తున్నారు. మా కళాశాల ఏంటంటే ఒకరున్న క్లాస్ చెప్తాం, ఇద్దరున్న క్లాస్ చెప్తాం, మొత్తం ఉన్న క్లాస్ చెప్తాం అనమాట. అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ మేము మా అంతలో మేము ఫామ్ చేసుకున్నాం. కాబట్టి పిల్లవాడు వచ్చిండు అంటే సబ్జెక్టుకు లెక్చరర్ లేదనేటువంటి విషయం మాత్రం మా కళాశాలలో లేదు.
ప్రస్తుతం ఇప్పుడు కాలేజీలో ఉన్న కోర్సులు ఎట్లా అండి? ఏమేమి కోర్సులు ఆఫర్ చేస్తున్నారు మనల్ని? బేసిక్గా ఏ కోర్సుకు డిమాండ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పిల్లలు జాయిన్ అవ్వడానికి?
యాక్చువల్గా మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల కేవలము మన కాన్స్టిట్యున్సీలో ఒకటే ఉంది. అందులో బీఏ, బీకామ్, బీఎస్సీ ఉంటాయి. బీఏ లోపల మనకు హెచ్ఈపీ ఉంటుంది, ఈపీపీ ఉంటుంది. అంటే history, public ad, political science, history, economics, political సైన్స్తో ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం ఉంటుంది. అందులో బీకామ్ జనరల్ ఉంటుంది, బీకామ్ కంప్యూటర్స్ మనకు ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంతో ఉంటుంది. బీఎస్సీ ఎంపీసీ ఉంటుంది, బీఎస్సీ బీజెడ్సీ ఉంటుంది. ప్లస్ నిన్న మొన్న మనకు ఈ ఫీడింగ్ కాలేజీలు ఉన్నాయి కాబట్టి బీఎస్సీ సెరికల్చర్ అని కూడా మనము ఇంట్రొడ్యూస్ చేసినాం. అది కూడా విజయవంతంగా మనకు నడుస్తుంది. ఈ సెరికల్చర్ కోసం వాళ్ళకు మనకు ఆ ప్లాంట్స్ కూడా మనం ఇక్కడ పట్టుపూర్లో ప్లాంట్స్ కూడా ఇక్కడ మనం తోట ప్లాన్ చేసాం. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం. ఇంకా 1 ఇయర్లో అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా అది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి లైఫ్ స్కిల్స్కి అవసరమైనటువంటి కోర్సులు మొత్తం మన దగ్గర ఉంటాయి.
ఎక్కువగా ఏ కోర్సులో జాయిన్ అవ్వడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నారు? ఈ మధ్యకాలం బీకామ్ పేరు కంప్యూటర్స్కి ఎక్కువ వినిపిస్తుంది, అదేవిధంగా బీఎస్సీ కోర్సులకు కూడా డిమాండ్ ఉంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్ట్రెంగ్త్ని బట్టి ఒకవేళ ఎక్సెస్ వచ్చిర్రు అనుకోండి, ఒక కోర్సుకే ఎక్కువ మంది జాయిన్ అవ్వాలనుకుంటే ఆ ఫెసిలిటీ ఉందా? అన్ని సెక్షన్స్ ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయంటే మన దగ్గర ఏంటి అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ లోపల బీకామ్ స్ట్రెంత్ కొంచెం ఇంక్రీజ్ అవుతుంది ఈ మధ్యకాలం లోపల. అంటే రాష్ట్రంలో ట్రెండ్ అలాగే అవుతుంది కాబట్టి పిల్లల యొక్క ఆలోచన విధానం మారి బీకామ్కి వస్తున్నారు అనమాట. బీఎస్సీ లోపల స్ట్రెంత్ కొంచెం తగ్గిపోతున్నారు, ఎక్కడైనా సరే బాగా తగ్గిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకి ఎంసెట్ ఉంది, బీఫార్మా ఉంది, ఫార్మసీ ఉంది, ప్లస్ కంపెనీలో చాలామంది జాయిన్ అయిపోతున్నారు. ఇంజనీరింగ్ కూడా ఎంత ర్యాంక్ వచ్చినా కూడా వాళ్ళు అక్కడికి మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది అనమాట, ఒక ప్రొఫెషనల్ కోర్స్ అని చెప్పి. కాబట్టి సైన్స్లో కొంచెం కొంచెం తగ్గుతున్నారు. మళ్ళీ బీఎస్సీ, బీజెడ్సీ లోపల మనకు బాగానే ఇంక్రీజ్ అవుతున్నారు. ఈ బీకామ్ తర్వాత బీఏలో కూడా మనకు బాగా ఇంక్రీజ్ అవుతున్నారు అనమాట. సో బీకామ్ పోనీ కారణం ఏంటి అంటే కంప్యూటర్ చేసుకుంటే ప్రైవేట్లో లేకున్నా స్కిల్ సంపాదిస్తాం, మనం ఎక్కువ ఇన్స్టిట్యూట్లో ఎక్కువ సంస్థలో మనము జాయిన్ అవుతామని నమ్మకం ఒకటి అయితే పిల్లలకు ఉంది కాబట్టి బీకామ్ వైపు మొగ్గు చూపుతున్నారు.
యాక్చువల్గా నిజానికి ప్రభుత్వ డిగ్రీ అధ్యాపకులు అంటే అడ్మిషన్స్ వస్తాయి, వాళ్ళంతకు వాళ్ళకి దోస్తులు అలవాటు అయిపోతాయి, వాళ్ళు వస్తారు, మనం చెప్పాలని ఉంటుంది. కానీ మీరు మాత్రం ఊర్లలోకి వెళ్ళి విద్యార్థుల్ని మోటివేట్ చేసి మరి ప్రభుత్వ కళాశాలకు రండి, ఇక్కడ విద్య బాగుంటుంది, మంచి స్టాఫ్ ఉన్నారని ఎందుకు మీకు ఎందుకు అనిపించింది అసలు? మీకు ఎందుకు అట్లా చేయాలనిపించింది?
ఇది మంచిగా అడిగారు దీన్ని. అయితే నా బేసికల్లీ నేను చదువుకున్నది మొత్తం కూడా ప్రభుత్వ డిగ్రీ స్కూళ్ళలోనే, ప్రభుత్వ కళాశాలలోనే. నాది డబుల్ పీజీ కానీ, ఎంఈడి కానీ, పిహెచ్డి కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ కళాశాలలోనే. ప్రభుత్వ కళాశాలను చిన్నచూపు చేసే వాళ్ళకు మనము సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నమాట. ప్రభుత్వ కళాశాల వైపు మలకపోవడం కారణం ఏంటంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. అదే ఫీడింగ్ పిల్లలకు ఉందన్నమాట. ఇంకోటి ప్రైవేట్ వాళ్ళని మనం ఏం చేయలేం, కానీ అక్కడ పోయినప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వం వాళ్ళు వెళ్ళకపోతే ఇక్కడ ఏం సౌకర్యాలు లేవేమో, కాలేజ్ నడుస్తుందో ఎలా ఉందో అనేటువంటి సమాచారం కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి నా వంతుగా ఇక్కడ దేవుడు నాకు అవకాశం ఇచ్చిండు ఇక్కడ పనిచేయమని చెప్పి, నా వంతుగా నా కళాశాల గురించి చెప్పాల్సిన బాధ్యత ఉంది.
నేను చెప్పడం వల్ల పిల్లలు ఖచ్చితంగా మారుతారని ఒక పాంప్లెంట్ వేసాం. ఆ పాంప్లెంట్ లెక్చరర్లకు, ప్రిన్సిపాల్కి ఇచ్చాం. ఈ బాలనగర్లో కానీ, మొగలిగిద్దలో కానీ, మన కొత్తపేటలో కానీ మేము ప్రిన్సిపాల్నే తీసుకొచ్చి ఆ పాంప్లెంట్ రిలీజ్ చేశాను. దానివల్ల కొంత మోటివేట్ అవుతారనమాట పిల్లలు. ఇంకోటి, ప్రభుత్వ కళాశాల చదువుకుంటే ఎలాంటి ఫోర్స్ కానీ, ఎస్పెషల్లీ ఆర్థిక భారం మనకు అసలు ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల వల్ల మనం కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ, ఉద్యోగాలకు కానీ మనం మోటివేషన్ ఇచ్చేటువంటి పరిస్థితిలో మన డిగ్రీ కళాశాల ఉంది, shadnagar డిగ్రీ కళాశాల. మన కళాశాలలో ఎస్పెషల్లీ మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల shadnagar లో చదువుకున్న విద్యార్థి యొక్క అచీవ్మెంట్స్ మనం ఒకసారి పరిశీలిస్తే, ఇప్పటికే మహేశ్వరి అని ఇంటర్నేషనల్ ప్లేయర్ అనమాట. ఒలింపిక్స్ కూడా ఆమె ట్రైనింగ్ తీసుకోబోతుంది బిఏ నుంచే. నరసింహులు అని చెప్పి ఇంకో అతను కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్ అథ్లెట్లో ఉన్నాడు అనమాట. దాంతోపాటుగా మనం ఎవ్రీ ఇయర్ కూడా ఆర్మీ సెలక్షన్స్ మన కళాశాల నుంచి వస్తాయి, కానిస్టేబుల్ మన కళాశాలకి వెళ్ళి వస్తాయి. ఈ దాంతోపాటుగా ఈ పీజీలో కూడా తప్పకుండా సీట్లు మనకు ఎవ్రీ ఇయర్ ప్రతి సబ్జెక్ట్లో మనకు వస్తుంటాయి సీట్లు. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఎన్ఎస్ఎస్ తరఫున దేశం లోపల ప్రతి సంవత్సరం కేవలం కంట్రీ మొత్తం నలుగురికి అవకాశం వస్తుంది. దేశం మొత్తం మీద 10 మంది విద్యార్థులకు అవకాశం వస్తుంది. దేశం మొత్తం మీద నేషనల్ ట్రెక్కింగ్ అనే క్యాంప్ ఉంటుంది అనమాట. ఎవ్రీ ఇయర్ గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా మన కాలేజీకి వెళ్ళి విద్యార్థులు నేషనల్ జాతీయ స్థాయి లోపల ట్రెక్కింగ్లో పాల్గొంటున్నారు. లాస్ట్ ఇయర్ నన్ను ఎంపిక చేశారు మన కళాశాల నుంచి. దేశం మొత్తం నలుగురికి అవకాశం వస్తే మన కళాశాలకి నాకు రావడం జరిగింది. ప్లస్ ఇంకో బాబు కూడా ఇక్కడ నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలాంటి ప్రత్యేకతలకు అవకాశం గవర్నమెంట్ కేవలం ప్రభుత్వం ప్రోత్సహించడం వల్ల ప్రభుత్వ కళాశాల విద్యార్థులు చాలా ముందంజలో ఉంటారు దేశంలో ఎక్కడైనా సరే. ఇంకా ఇలాంటి యాక్టివిటీలో పాల్గొంటే పిల్లవానికి ఎలాంటి నైరాశ్యం కానీ, లేకపోతే ఎలాంటి నెగిటివ్ థాట్స్ కానీ, ఎలాంటి ఆత్మహత్య ధోరణులు కానీ ఉండవు అనమాట. మొత్తం పాజిటివ్ ఉంటాయని నా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ప్రభుత్వ విద్యాలయాన్ని నమ్మాలి, ప్రభుత్వ కాలేజీల్లో చేరండి. ఈ ఇంత మంచి ఫెసిలిటీ తెలియకపోతే పిల్లలు నష్టపోతారన్న భావంతో నేను వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ తీసుకొని నేను పోవడం జరిగింది. ఇది పిల్లల్లోకి బాగా వెళ్ళిందని నేను సంపూర్ణంగా భావిస్తున్నా. పిల్లల్లోకి, కళాశాలలోకి రిజల్ట్లో కూడా అడ్మిషన్ కూడా బాగా పెరుగుతాయని కూడా నేను భావిస్తున్నా. ఇది
మీరు క్యాంపెయిన్ చేసిన తర్వాత అడ్మిషన్స్ పెరుగుతున్నాయా? మరి వస్తున్నారా పిల్లలు ఎవరైనా మీ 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 కాంటాక్ట్లోకి వచ్చి సార్ మేము జాయిన్ అవుతాం ఇక్కడే అని చెప్పి ఎవరైనా ఉన్నారా అట్లా?
వచ్చారు వాళ్ళు. అటు ఇటు ఉన్నటువంటి పిల్లలు తప్పకుండా మనం చెప్పడంతో చాలామంది మారారు. సార్ నేను రేపు వెళ్తాం సార్, మేము మీ సేవకి వెళ్తాం సార్, దోస్తుకి అప్లై చేసుకుంటాం సార్, థర్డ్ ఫేజ్ అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. తప్పకుండా ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. ఫలితం ఆల్రెడీ వచ్చే వాళ్ళతో పాటుగా మనం చెప్పడం వల్ల అటు ఇటు ఉన్నటువంటి వ్యక్తులు ఈ ఆర్థిక భారంతో పాటుగా అత్యంత నాణ్యమైన విద్య వస్తుంది అనేటువంటి ఫీలింగ్ తెలిసిందాక తప్పకుండా మారుతారు, వస్తారు ఇక్కడికి. థర్డ్ ఫేజ్లో, ఫోర్త్ ఫేజ్లో మనకు వచ్చే అవకాశం ఉంది.
ఫైనల్గా ఈ డిగ్రీ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని డిగ్రీ చేయాలనుకున్న విద్యార్థులకు మీరు ఏం చెప్తారు?
ఇంటర్మీడియట్తోని మీరు ఏ గ్రూప్ చేసినా కూడా మీకు అవకాశం ఉంటే ప్రొఫెషనల్ కోర్సులో జాయిన్ కండి. అసలు మీరు ఎక్కడ కూడా చదువు భారం అని మాత్రం ఎప్పుడు మీరు ఫీల్ కాకండి. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే మన గమ్యంలాగా మనం ఉండాలన్నమాట. దీన్ని ఎప్పుడు భారంగా ఫీల్ కావద్దు. ఎందుకోసం అంటే మారుతున్నటువంటి సమాజం లోపల ఇప్పుడు మనిషి ప్లేస్లో మిషన్లు వచ్చి పనిచేసే టైం లోపల ఎడ్యుకేషన్ లేకపోతే నిజంగా లిటరసీ లేనట్టే అనమాట. ఒకప్పుడు చదువు అంటే 10th class ఉండే, మినిమం చదువు అంటే డిగ్రీ అనేటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. కాబట్టి మీరు తప్పకుండా డిగ్రీ జాయిన్ అయితే ఏ కంపెనీలో స్కిల్ లేనటువంటి ఉద్యోగం కూడా డిగ్రీని చూసి ఇచ్చేటువంటి కాలం కాబట్టి మీరు తప్పకుండా డిగ్రీ మాత్రం సంపూర్ణంగా పూర్తి చేయాలి. మీ లైఫ్స్ బాగుంటాయి అనమాట. ఎక్కడ కూడా 10,000కో 20,000కో జొమాటో అని అమెజాన్ అని దీనికి ఆశపడితే లైఫ్లో మళ్ళీ మన ఏజ్ అయిపోతుంది, ఆ పిల్లలకు ఆ చదువుకునే ఓపిక, ఆ చదువుకునే అవన్నీ అయిపోతాయి. కాబట్టి మీరు ఎంబడే ఇంటర్మీడియట్ అయిపోయిన ఎంబడే మీరు జాయిన్ అయ్యి ప్రభుత్వ కళాశాల కావచ్చు, ఇంకో మీకు వేరే ప్లేస్లో ఉన్నటువంటి అవకాశం కావచ్చు, తప్పకుండా డిగ్రీ పూర్తి చేసిన మన భారతదేశం లోపల ఏ ఎగ్జామ్ కైనా ఎలిజిబుల్ మనం. కాబట్టి మినిమం డిగ్రీ అయిపోయింది కాబట్టి ఎక్కడ కూడా ఇంటర్మీడియట్తో ఆపేయకండి అని నా సలహా.
Thank you అండి. మొత్తానికి మీరు చేస్తున్న ప్రయత్నం ఫలించాలని నేను కోరుకుంటున్నా.
Thank you, thank you. మీలాంటి వాళ్ళ సహాయం ఉంటే కూడా మా కళాశాల గురించి చెప్పండి. ప్రభుత్వ కళాశాల చూశారు కదా, అన్ని సౌకర్యాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి మాకు. ఇది లేదు అనేటువంటి లేకున్నా కూడా మనం దాతలను తీసుకొని మనం అన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఒక 2-3 రోజుల లోపల ఫుల్ ప్లెడ్జ్గా ల్యాబ్స్ అవన్నీ కూడా అవుతున్నాయి మనకి.
ఇది ఓవరాల్గా shadnagar డిగ్రీ కళాశాలకు సంబంధించిన క్యాంపెయిన్కి సంబంధించి రవీందర్ రెడ్డి గారు చెప్తున్నమాట. కళాశాలలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. పేద విద్యార్థులు ఎవరున్నా కూడా డిగ్రీ చదువుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కాలేజీలో జాయిన్ కావచ్చు. ఇక్కడ స్టాఫ్ అందుబాటులో ఉన్నారు, ల్యాబ్స్ అందుబాటులో ఉన్నాయి. NAAC B+ grade ఇచ్చిందంటేనే ఆ ఒక్కదాన్ని చూసైనా సరే వచ్చి కాలేజీలో జాయిన్ కావాలని చెప్తున్నారు. ఓవరాల్గా ఇది shadnagar డిగ్రీ కళాశాల ఎస్ రవీందర్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నానికి సంబంధించినటువంటి రిపోర్ట్.